హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాము. సో మీ పర్సన్ నుంచి కాంటాక్ట్, రీయూనియన్ అండ్ మీ రిలేషన్ ఎలా ఉంటుంది, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్ అయినా, కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న, మీరు బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకుండా కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me పర్సన్ పైకి సైలెంట్గా ఉన్నా, మాట్లాడకుండా ఉన్నా వాళ్ళు చాలా ఓపిక్గా ఉన్నారనమాట. మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, మీ విలువ గుర్తుంది, మీరు గుర్తున్నారు, మీ జ్ఞాపకాలు కూడా గుర్తొస్తున్నాయి. మీ పాస్ట్లో ఏదైతే జరిగిందో అది గుర్తొస్తుంది. ఈ పర్సన్కి ఇంకా మిమ్మల్ని కంప్లీట్గా వదలాలని లేదండి. వాళ్ళు ఇంకా బ్యాలెన్స్ అవుతున్నారు. మీ పర్సన్కి ధైర్యం రావట్లేదు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి వాళ్ళకి ధైర్యం లేదు. కొంతమంది మిమ్మల్ని మీరే అప్రోచ్ అయ్యి వాళ్ళు బెతంలాడుతుంటే మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని ఓకే చేయడానికి మీ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ పర్సన్ మిమ్మల్ని నమ్మాలి అంటే ఇక్కడ కొంతమందికి చెప్తున్నాను, అంటే వేర్వేరుగా సంబంధించి ఉన్నారు. కొంతమందిని మీరే అవాయిడ్ చేసి ఉంటే మీరే అవాయిడ్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది వాళ్ళు అవాయిడ్ చేశారు మిమ్మల్ని. సో ఒక్కొక్కటి చెప్తానన్నమాట. మీరు అవాయిడ్ చేసి ఉంటే కనుక, మీరే మీ పర్సన్ని వద్దు అనుకుంటే కనుక, ఇక్కడ మీరు వద్దంటున్నారు కాబట్టి మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే కొంచెం భయపడుతున్నారు, ఏమంటారో ఏమో అని. కానీ మిమ్మల్ని వదలాలని లేదు. మీ విలువ తగ్గలేదు, మీ జ్ఞాపకాలు వాళ్ళకు వస్తున్నాయి, మీ మీద ఇంకా అట్రాక్షన్ తగ్గలేదు, మీతో ఉండాలి అనే ఇంటెన్షన్ పోలేదు. వాళ్ళు ధైర్యం తెచ్చుకుంటున్నారు, మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఇంకా కొంచెం కొంచెంగా ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఓ ఎలా అని అంటే మిమ్మల్ని ఎలా మేనేజ్ చేయాలి, ఎలా కన్విన్స్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. మీరేమో వాళ్ళని వద్దంటున్నారు, వాళ్ళేమో మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? కొంతమంది అంటే ఈ పర్సన్కి ధైర్యం లేక ఆగిపోతున్నారు. కొంతమంది వాళ్ళే వద్దంటే కనుక ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా, ఒక పక్క మీ పర్సనే వద్దనుకుంటున్నారు అనుకోండి, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా, మళ్ళా యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ మీరు ఇదే చేస్తారేమో, ఇదే ప్రాబ్లం తీసుకొచ్చి పెడతారేమో, ఇలాగే ఉంటారేమో, మీ వల్ల నేను ఇలాగే మళ్ళీ మళ్ళీ సఫర్ అవ్వాల్సి వస్తుందేమో. అంటే మీరు ఏదైనా తప్పు చేసి ఈ పర్సన్ని బాధ పెట్టుంటే ఈ పర్సన్ ఇలా అనుకుంటున్నారనమాట. అంటే మళ్ళీ మిమ్మల్ని నమ్మినా మళ్ళీ మీ వైపు అడిగేసినా మీరు ఇదే చేస్తారు, ఇదే బాధ పెడతారు, వాళ్ళని ఇలాగే చేస్తారు అని. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదలాలని లేదు, కానీ మళ్ళీ నమ్మి ఒక స్టెప్ తీసుకోవాలంటే ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని నమ్మొచ్చా లేదా, మళ్ళీ మీరు ఇలాగే చేస్తారేమో. Because వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. వాళ్ళు ఏంటంటే మీ దగ్గరకు వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, గొడవలు అవుతాయేమో, ఏదో ఫేస్ చేశారండి. మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరగడమో, లేదా మీ ఇద్దరి మధ్య సంథింగ్ గొడవలు జరగటమో, ఈ పర్సన్ మళ్ళీ ఇలాగే రిపీట్ అవుతుందేమో, ఇదే అవుతుందేమో, వాళ్ళ విషయంలో మీరు ఏదైనా మిస్టేక్ చేయడమో, వాళ్ళు మీ వల్ల హర్ట్ అవ్వడమో, ఏదన్నా సంథింగ్ జరిగితే ఈ పర్సన్ మళ్ళీ అదే ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న కొంచెం భయం ఉంది. కానీ ఆ భయం వల్ల మిమ్మల్ని కంప్లీట్గా వదిలేయాలనేం లేదు. జస్ట్ ఈ పర్సన్ కూడా ఈ రిలేషన్ని ఫేస్ చేయడానికి రెడీగానే ఉన్నారు. కానీ ఎక్కడో కానీ ఈ పర్సన్ కొంచెం ఏంటి అంటే ఆచితూచి రిలేషన్లో అడిగేయాలి, మిమ్మల్ని తొందరగా నమ్మటానికి లేదు అని ఆలోచిస్తారు. అంటే మిమ్మల్ని నమ్మాలంటే ఈ పర్సన్కి డౌట్ డౌట్గా ఉంది. ఎందుకు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని తిరిగి నమ్మలేకపోతున్నారు, కొన్ని డౌట్లు ఉన్నాయి ఈ పర్సన్కి మిమ్మల్ని నమ్మాలంటే. మీ రిలేషన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలన్నా, మీ దగ్గరికి రావాలన్నా ఈ పర్సన్ కొంతమంది భయపడుతున్నారు. మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ సేమ్ ప్రాబ్లం వస్తుందేమో, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం రిపీట్ అవుతుందేమో అన్న భయం కూడా వాళ్ళకు ఉంది. కానీ మళ్ళీ కలుస్తామన్న హోపు ఉంది, మళ్ళీ కలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంది. సో డౌట్లు ఉన్నా పర్లేదండి, డౌట్లు ఉన్నా కూడా అవి కొంతకాలం మాత్రమే. మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాల్సిందే, మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇక్కడ డౌట్లు కంటే కూడా ఇష్టం ఎక్కువగా కనిపిస్తుంది, ఇంట్రెస్ట్ ఎక్కువగా కనిపిస్తుంది, జ్ఞాపకాలు ఎక్కువగా మీరు గుర్తొస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని చాలా స్ట్రాంగ్గా కావాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని హైగానే చూస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని మీరే వద్దనుకుంటుంటే కనుక ఈ పర్సన్ మిమ్మల్ని చాలా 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 అంటే మీరు వాళ్ళకంటే అన్నిట్లో ఎక్కువ ఉన్న పర్సన్, చాలా స్పెషల్గానే చూస్తున్నారు ఇక్కడ మిమ్మల్ని. మీలాంటి ఒక పర్సన్ని ప్రేమించే పర్సన్ని కానీ, సపోర్ట్ ఇచ్చే పర్సన్ని కానీ, మీతో ఫిజికల్ కనెక్షన్ ఉంది, మనీ సపోర్ట్ ఉంది. కొంతమందికి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉంటారు. మీలాంటి ఒక సపోర్ట్ ఇచ్చే పర్సన్ని, ప్రేమ, కేర్, ఫిజికల్ కనెక్షన్ ఇలా అన్నీ ఉన్న పర్సన్ని ఎవరు వద్దనుకోరు. ఈ పర్సన్ కూడా వద్దనుకోవట్లేదు. మీతో ఒక బాండింగ్ ఉంది. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్, కొంతమంది థర్డ్ పార్టీ, కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్, కొంతమంది కమిట్మెంట్ ఇవ్వలేక సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని ఎదిరించలేరు, ఇవ్వలేరు, క్యాస్ట్ ప్రాబ్లం, ఇంట్లో ఒప్పుకోకపోవడం ఇలాంటివి ఉన్నాయన్నమాట. సో కొంతమంది చాలా వరకు ప్రాబ్లమ్స్కి భయపడి మీ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి అంటే ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేకపోతున్నారు. కొన్ని డౌట్లు ఉన్నాయి, సొసైటీ అంటేనో, పేరెంట్స్ అంటేనో, థర్డ్ పార్టీ అంటేనో భయం ఉన్నాయి, భయం ఉంది ఈ పర్సన్కి. మీ పర్సన్ ఇప్పటికీ మీకు దూరంగా ఉండడానికి రీజన్ వచ్చేసి వాళ్ళకి భయము, డౌట్లు కనిపిస్తున్నాయండి. అందుకే మీకు దూరంగా ఉంటున్నారు. కానీ మీ మీద ఇష్టం పోలేదు, దూరంగా ఉన్న మీ గురించి ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ మిస్ అవుతున్నారు. ఒకటి ఏంటంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీతో కలిసి ఉండాలని ఉంది, మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వదులుకోవాలని లేదు, సాఫీగా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఉంది. మీరు వీళ్ళని ఈ పర్సనే మిమ్మల్ని వద్దంటే కనుక మీరు కొంచెం వీళ్ళని కన్విన్స్ చేస్తే సరిపోతుందండి. మీరు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వాళ్ళకి మీ మీద నమ్మకాన్ని పెంచుకుంటే కనుక ఈ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఈ పర్సన్ మిమ్మల్ని వద్దు అన్న వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. మీరే వద్దు అనుకుంటున్నా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. మీరే మీ పర్సన్ని వద్దు అనుకుంటున్నా మళ్ళీ మీరు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారు. మళ్ళీ మీ పర్సన్ని మీరు కలుస్తారు. మీరు వద్దనుకొని ఎంత దూరం పెట్టినా మళ్ళీ వాళ్ళతో కలుస్తారు. వాళ్ళు మళ్ళీ ఏదో ఒకటి చేసి మళ్ళీ కన్విన్స్ చేస్తారు మిమ్మల్ని. మీ ఇద్దరి మధ్య ఒక టవర్ మూమెంట్ రాబోతుంది. అనుకోకుండా సడన్ షాకింగ్గా మీ పర్సన్ మీరు కలవబోతున్నారు. టవర్ కార్డ్కి క్లారిఫై. మీ ఇద్దరి మధ్య ఏదైతే గొడవలు జరిగాయో టవర్ కార్డ్కి క్లారిఫై. ఒక టవర్ కార్డు వల్ల గొడవలై విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకునే ఛాన్సెస్లు ఉన్నాయి. ఏదైతే గొడవ మిమ్మల్ని దూరం చేసిందో సడన్గా ఇక్కడ గొడవలు పడి సడన్గా సపరేషన్ అయినట్టుగా కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ అనుకోకుండా దూరం అయ్యారు. అనుకోకుండా సడన్గా ఫోన్లోనో, చాటింగ్లోనో, కాల్లోనో మాట్లాడుకొని విడిగానో సడన్గా గొడవ పడి ఎవరికి వాళ్ళు ఆర్గ్యుమెంట్ కానీ గొడవలు కానీ కనిపిస్తున్నాయి. అంటే సడన్గా మాట మాట అనుకొని గొడవ జరిగి సపరేషన్ వచ్చినట్టుగా, కొంతమందికి సపరేషన్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. సో మీ మధ్య ఒకవేళ దూరం ఉంటే, మీ మధ్య చాలా మందికి గ్యాప్ ఉంటే, ఎవరికైతే దూరం ఉందో సో మళ్ళీ మీ రిలేషన్లో హ్యాపీనెస్ రాబోతుంది. మీ పర్సన్ కేవలం అంటే కేవలం మళ్ళీ మిమ్మల్ని నమ్మొచ్చా లేదా, మళ్ళీ నమ్మితే నేను ఇదే ఫేస్ చేయాల్సి వస్తుందేమో, మళ్ళీ నాకు వాళ్ళకి డౌట్లు, భయాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళకి డౌటు, భయము, కొంచెం వాళ్ళకి భయం భయంగా ఉన్నారు. కానీ వాళ్ళు ఆ భయాన్ని అలాగే కంటిన్యూ చేసుకుంటే మిమ్మల్ని వదలలేరు. కానీ మిమ్మల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. కొంచెం వాళ్ళకి టైం ఇస్తే ఆ భయం అనేది వాళ్ళకి పోతుంది ఫైనల్గా.
సో వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఎవరైనా సరే మిమ్మల్ని దూరం పెడుతుంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. 3 వీక్స్లో, 3 డేస్లో, 3 మంత్స్ లోపు చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. సో ఈ మంత్ ఎండింగ్ లోపే చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్లు ఉంటాయి అన్నమాట. ఈ 3 వీక్స్ లోపు అంటే ఈ మంత్ ఎండింగ్ లోపు ఎవరైనా మిమ్మల్ని దూరం పెడుతున్నారా, మీరు ఏదైనా తప్పు చేశారని మళ్ళీ మీరు అదే రిపీట్ చేస్తారని ఈ పర్సన్ సగం మళ్ళీ యాక్సెప్ట్ చేయాలంటే భయపడుతున్నారు. ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో భయం భయంగానే మీతో ఉంటారండి రిలేషన్లో. కొంతమంది అయితే రిలేషన్లో ఉన్నా కూడా భయం భయంగానే ఉంటారు, ఏదో ప్రాబ్లం వస్తుందని భయం భయంగానే ఉంటారు. అటు వదలలేరు, ఇటు సరిగా ఉండరు, కొంచెం భయం భయంగా ఉంటుంటారు, డౌట్లు డౌట్లుగా ఉంటుంటారు. కొంతమంది ఏమో కంప్లీట్గా భయం వల్లే కొంచెం అవాయిడ్ చేసి దూరంగా ఉంటారు, కానీ లోపల ఇష్టం ఉంది కదా, సో మళ్ళీ వస్తారు, మళ్ళీ అదే రిపీట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఆ భయాన్ని పోగొట్టి కొంచెం మీ మీద నమ్మకం కలిగేలా కొంచెం వాళ్ళకి ఆ నమ్మకాన్ని అనేది మీరు పెంచుకున్నారంటే వాళ్ళు భయపడకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తారు. సో ఓవరాల్గా ఈ పర్సన్ని మీరు వద్దంటున్నా మళ్ళీ మీరు ఈ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేసేలాగా మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. ఆ పర్సన్ మిమ్మల్ని వద్దంటున్నా సరే కొంత వాళ్ళకి టైం ఇస్తే వాళ్ళు మళ్ళీ నార్మల్ అవుతారండి. జస్ట్ కొంచెం చాలు వాళ్ళకి టైము. సో కొంత టైంలో వాళ్ళకి ఏమవుతుంది అంటే మీ మీద ఉన్న ప్రేమ ఆ భయాన్ని డామినేట్ చేస్తుంది. ఇప్పుడు భయపడి వద్దంటున్నారు కదా, తర్వాత వాళ్ళే మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. సో చాలామందికి డిసెంబర్ ఎండింగ్ లోపు జరిగే ఛాన్సెస్లు ఉంటాయి. సో మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు ఆల్రెడీ వాళ్ళతో ఉండాలనే ఉంది, లవర్స్ కార్డ్. మీరు ఆల్రెడీ వాళ్ళతో హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకున్నారండి. ఆల్రెడీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు. కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు లవర్స్ కూడా ఉన్నారు. మీరు ఆల్రెడీ ఈ రిలేషన్ని కంప్లీట్గా ఈ పర్సనే మీ లైఫ్ అనుకొని ఉన్నారు. మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఈ కార్డ్స్ చూస్తేనే తెలుస్తుంది ఈ పర్సన్కి మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీరు కూడా ఒక్కోసారి మీరేంటంటే ఒక్కోసారి సైలెంట్ అయిపోయి మీరు కూడా ఈగో చూపిస్తారు, కానీ మీకు మీ పర్సన్ మీద ఉన్న ప్రేమ వల్ల మీరు ఎక్కువగా ఈగో చూపించలేరు. అంటే కొన్ని కొన్నిసార్లు మీరు కూడా సైలెంట్గా ఉందాం, ఈ పర్సన్ ఏడిపిద్దాం, ఈ పర్సన్ అంత చూద్దాం అనుకొని మీరు సైలెంట్గా ఉన్నా బట్ మీరు అలా చేయలేరు. కొన్ని డేస్ ఈ పర్సన్తో ఆడుకున్నా మీరు మళ్ళా ఈ పర్సన్తో గొడవపడి కొంచెం సైలెంట్గా ఉండి మీరు కూడా ఈ పర్సనే వస్తారేమో అని మీరు కొంచెం సైలెంట్గా ఉండి అలా చేసినా మళ్ళీ మీరు ఉండలేరు. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీకు ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఎంత ట్రై చేసినా మళ్ళీ ఎమోషనల్ వేలో వెళ్ళిపోతున్నారు. ఎంత ఈ రిలేషన్లో వద్దనుకున్నా మళ్ళీ ఈ రిలేషన్ వైపు అడిగేస్తూ ఉన్నారు. వద్దని అనిపిస్తుంది ఈ రిలేషన్లో అనిపించినా కానీ ఈ పర్సన్కి మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. ఎంత నా పని నేను చేసుకుందాం, ఈ పర్సన్ గురించి ఆలోచించకుండా నేను సైలెంట్గా ఉందామన్న 4 రోజులే మళ్ళీ ఈ పర్సన్తో మళ్ళీ నార్మల్ అయిపోతారు. ప్రాక్టికల్గా ఉండడం మీ వల్ల కావట్లేదండి. ట్రై చేస్తున్నారు ఇక్కడ ప్రాక్టికల్గా ఉండడం, మీ పర్సన్ లాగే మీరు బిహేవ్ చేయడం ట్రై చేస్తున్నారు, కానీ మీ వల్ల కావట్లేదు అక్కడ. ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే ఎమోషనల్గా ఈ పర్సన్ మీద డిపెండ్ అయిపోయారు. అందుకే మీరు ఇప్పుడు కొత్తగా ప్రాక్టికల్గా చేద్దాం అనుకున్నా మీరు చేయలేకపోతున్నారు. 4 రోజులు ఈ పర్సన్ ఏదైనా తప్పు చేస్తే దూరం పెట్టారనుకోండి, మళ్ళీ 5వ రోజు మళ్ళీ మీరు మళ్ళీ కేరింగ్గా మాట్లాడతారు, మళ్ళీ నార్మల్ అయిపోతున్నారు. అంటే మీరు వాళ్ళ బిహేవియర్ని మీరు కూడా సైలెంట్గా ఉండి అలాగే ట్రీట్ చేయలేకపోతున్నారు. మళ్ళీ ఓవర్ థింక్ చేస్తారు, మళ్ళీ కోల్పోయిన బాధ ఉంటుంది, మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు. మీరు వాళ్ళకి దూరంగా ఉన్నా మీరు ట్రై అయితే చేస్తారు. మీరు అలిగినప్పుడు నెలలు నెలలు మాట్లాడకుండా, వారాలు వారాలు మాట్లాడకుండా, రోజులు మాట్లాడకుండా కొంతమంది మీరు ఉండే ఛాన్స్ ఉంది. అయినా మళ్ళీ వాళ్ళు మాట్లాడిస్తే మాట్లాడతారు, లేదా మీకై మీరు వెళ్ళి మళ్ళీ మాట్లాడతారు. ఎందుకంటే ఇక్కడ మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ అవ్వలేకున్నారు. ఇక్కడ ఫైనాన్షియల్లీ కూడా కొంతమంది హెల్పింగ్ అనిపిస్తుంది. కొంతమందికి మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండాలి, మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండాలి. అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుని ఉండొచ్చు, కొంతమందికి మీరే చేసి ఉండొచ్చు, కొంతమంది ఇద్దరు చేసుకొని ఉండొచ్చు. సో మనీ రిలేటెడ్ లేకపోయినా ఇబ్బంది లేదు, మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో డౌట్లు ఉన్నాయి, ఎక్కువగా ఈ పర్సన్ని స్పై చేస్తూ ఉంటారు, ఏవో ఆలోచనలు ఉన్నాయి. ఫైనల్గా ఈ పర్సన్ మీద ప్రేమ ఎక్కువ ఉందండి. మీరు ఎంత ట్రై చేసినా ఈ పర్సన్ని వదలలేరు. ఈ పర్సన్ని యాటిట్యూడ్ చూపిద్దాం, ఈ పర్సన్తో సైలెంట్గా ఉందాం, ఆ పర్సనే వస్తారనుకుని మీరు మీ పర్సన్ లాగా ధీమాగా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే అది మీ వల్ల కావట్లేదు. వాళ్ళంటే అన్నేసి రోజులు ఉంటారు కానీ మీరు ఉండలేకపోతున్నారు. మీరు ఒకవేళ ఉన్నా మళ్ళీ మీ పర్సన్ కన్విన్స్ చేయగల కన్విన్స్ అవ్వడం, మళ్ళీ మీ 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 మీకు ఎక్కువ కేరింగ్ ఉంది, కేరింగ్ లవ్ ఉంది మీకు. దానివల్ల ఏంటి అంటే మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం వల్ల వాళ్ళు అలా మీ దగ్గరికి రాగానే మళ్ళీ మీరు ఐస్ అయిపోతున్నారు. నాకెందుకు వాళ్ళు అని వాళ్ళు వచ్చినప్పుడే వద్దాం అనుకుంటారు, కానీ వెంటనే కరిగిపోవడం, కొన్ని రోజులకి మళ్ళీ నార్మల్ అయిపోతారు. మళ్ళీ అలా వాళ్ళు మాట్లాడగానే నార్మల్ అయిపోతారు. లేదా మీకై మీరే మళ్ళీ మెసేజ్ కాలో చేస్తారు. అంటే మీరు ఎక్కువగా ఉండలేకపోతున్నారు స్ట్రాంగ్గా.
సో ఫైనల్లీ మీరు కాంటాక్ట్ కోసం చూస్తున్నారు, ఈ పర్సన్ కూడా కాంటాక్ట్ కోసమే చూస్తున్నారు. అంటే కాంటాక్ట్ చేయాలా అని ఆలోచిస్తున్నారు, కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఈ మంత్ ఎండింగ్ లోపు మీ కాంటాక్ట్ అనేది కన్ఫామ్గా వస్తుంది. చాలామందికి వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. అదర్వైజ్ జనవరి, ఫిబ్రవరి చాలామందికి ఈ డిసెంబర్ ఎండింగ్ లోపే మీ పర్సన్ చేయి మీరు పట్టుకోవాలని, మీ పర్సన్తోనే కలిసి మీరు నెక్స్ట్ ఇయర్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? సో ఈ డిసెంబర్ ఎండింగ్ లోపే జరగాలని, చాలామందికి కాంటాక్ట్లో వచ్చి రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో డబుల్ కన్ఫర్మేషన్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Money blessings ఉన్నాయి. సో మనీ జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు మనీ రాబోతున్నాయండి, మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏంటో నాకు అన్ని మనీయే కనిపిస్తుంది. ఎవరైనా మనీ గురించి ఏమైనా అనుకుంటుంటే కనుక, మనీ గురించి ఎవరైనా అనుకుంటున్నారా? మనీ గురించి ఎవరైనా స్ట్రగుల్ అవుతున్నారా? ఒకవేళ మీరు ఇప్పుడు స్ట్రగుల్ అయితే కనుక మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీకు మనీ ఫ్లో ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వాడుకోండి, మనీ ఫ్లో ఉంటుంది. మనీ వల్ల సఫర్ అయ్యే వాళ్ళు కనిపిస్తున్నారండి ఇక్కడ. ఎవరు సఫర్ అవుతున్నారు మనీ వల్ల? ఎవరైనా సఫర్ అయితే సో చెప్పండి, మనీ అని పెట్టండి కామెంట్లో. మనీ వల్ల ఎవరో సఫర్ అవుతున్నారు, జాబ్ కోసం, మనీ కోసం వెయిటింగ్లో ఉన్నారు, జాబ్ వెయిటింగ్లో ఉన్నారు. కొంతమంది మనీ గురించి వెయిట్ చేస్తున్నారు. మీరు రిలేషన్ గురించి చూస్తున్నా మీకు మనీ సమస్యలు కూడా ఉన్నాయి, డబ్బు సమస్యలు కూడా ఉన్నాయి మీకు. కొంతమందికి కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్కి పెద్దవాళ్ళ చేత మాట్లాడించే ఛాన్సెస్లు ఉన్నాయి. కొంతమంది మీ పర్సన్లు వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీ అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. టవర్ మూమెంట్, ఎవరైతే రిలేషన్లో విడిపోయారో మళ్ళీ రిలేషన్లో టవర్ వచ్చిందండి. ఎవరైతే విడిపోయి ఉన్నారో మీరందరూ కలిసే ఛాన్సెస్లు వస్తున్నాయి. టవర్ మూమెంట్ అనుకోకుండా షాకింగ్గా ఎమోషనల్ న్యూ బిగినింగ్ జరగబోతూ ఉంది. మూడో వ్యక్తుల ద్వారా మాట్లాడుకోబోతున్నారు. కొంతమందికి అయితే మూడో వ్యక్తుల ద్వారా మాట్లాడుకునే ఛాన్స్ కూడా రావచ్చు. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ వేరే వ్యక్తుల హెల్ప్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. ఫైనల్లీ రీయూనియన్ రొమాన్స్ రాబోతుంది. సో మనీ పరంగా మీరు ఇప్పుడు స్ట్రగుల్ అవుతున్నా బాధపడుతున్నా మనీ ఫ్లో ఉంటుంది. మీరు ఎదురు చూసిన దానికి మనీ కూడా రాబోతుంది. సో రీయూనియన్ ఉంది అండ్ మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. మీరు చాలా స్ట్రాంగ్గా ఉండండి. ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారని మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు.
ఇప్పుడైతే కామెంట్ 222 అని పెట్టండి. సో మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. అదే మీకు గుర్తు, మీకు ఆనందం రాబోతుంది, మీ పర్సన్ రాబోతున్నారు, మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు అంటానికి డ్రీమ్స్లో మీ పర్సన్ రావడం, ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, బటర్ఫ్లైస్ కనిపించడం, ఇవన్నీ సైన్స్ అనమాట. ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో వీడియోనైతే ఇప్పుడు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. Very positive reading. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ వాళ్ళకి హెల్పింగ్గా ఉంటాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.